హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Lavanya Vemula. Today video temple vlog వచ్చేసి 6th day ట్రావెల్లో ఫ్రెండ్స్. ఈరోజు రామేశ్వరంకి అయితే వచ్చాము. రామేశ్వరంలో ఇక్కడ సముద్రం దగ్గర అయితే గనక స్నానం ఆచరించి పెద్దలకు పిండ ప్రదానం అయితే చేస్తున్నాం. ఇక్కడైతే బ్రాహ్మణుల వారి దగ్గరికి అయితే అందరూ కమ్యూనిటీ వాళ్ళు వచ్చి కూర్చొని ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ స్నానం ఆచరించి పిండ ప్రదానం దగ్గరికి అయితే వచ్చాము. ఫస్ట్ ట్రావెల్ రామేశ్వరం అవుట్డోర్లో అయితే మమ్మల్ని అయితే ఆపారు ఫ్రెండ్స్. టూరిజం బస్ స్టాండ్ ఉంటుంది కదా అక్కడైతే, అక్కడ నుంచి పర్ మెంబర్కి 250 రూపీస్ మేమైతే ఛార్జ్ ఇచ్చి 2 మినీ బస్సెస్లో అయితే 54 మెంబర్స్ అయితే వచ్చాము. ఇక్కడ రామేశ్వరం టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత రాముడి పాదాలు, అలాగే ramasetu, విభీషణుడు రాముడికి కాళ్ళు కడిగిన ప్రదేశం, అలాగే అమ్మవారు సీతాదేవి స్నానం చేసిన కుండం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ లక్ష్మణ తీర్థం అవి కూడా ఉంటాయి. అవన్నీ చూడడానికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ మేము పిండ ప్రదానం చేసిన తర్వాత నెక్స్ట్ అయితే మళ్ళీ స్నానం ఆచరించి టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ లోపల 22 బావులలో అయితే స్నానం ఆచరించాం ఫ్రెండ్స్. రామేశ్వరం సముద్రంలో ఒక గొప్ప అద్భుతం ఏంటంటే ఈ సముద్రంలో అలలు అనేవి రావు ఫ్రెండ్స్. ఇక్కడ రాముల వారి ఆజ్ఞ అలలు రాకూడదు అని ramasetu నిర్మించేటప్పుడు ఆ బండరాళ్ళు అయితే ramasetu మీద నిల్చోకుండా సైడ్కి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు రాముల వారు అయితే ఆజ్ఞ ఇచ్చారంట, అలలు రాకూడదు, అమ్మవారిని సీతాదేవిని తీసుకొని వచ్చే దారిలో అయితే ఎటువంటి ఆటంకం కలగకూడదని. అప్పటి నుంచి అయితే రామేశ్వరంలో అలలు అయితే రావు అని పెద్దలు అయితే చెప్తారు. నెక్స్ట్ పిండ ప్రదానాలు కంప్లీట్ అయిన తర్వాత కాసేపు అయితే సముద్రంలో ఎంజాయ్ చేసాము. ఇక్కడ అంతా స్నానం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంటి నుండి తీసుకెళ్ళాం కదా ఫ్రెండ్స్, కాశీ నుంచి తీసుకొచ్చిన తీర్థాన్ని ఇక్కడ ఇసుకలింగాన్ని తయారు చేసి ఒడ్డున ఆ కాశీ నుంచి తీసుకొచ్చిన తీర్థంతో అయితే అభిషేకించి మళ్ళీ మేమైతే రామేశ్వరంలో 22 బావులలో స్నానం చేయడానికైతే వెళ్ళాము. ఈ 22 బావులకు చాలా విశిష్టత ఉంది ఫ్రెండ్స్. శ్రీరాముల వారు బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకోవడానికి ఈ బావులలో స్నానం ఆచరించి బ్రహ్మహత్య పాతకం తొలగించుకొని శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించాడు రామేశ్వరంలో రామనాథేశ్వర స్వామిని అని పెద్దలైతే చెప్తూ ఉంటారు. ఇక్కడ 22 బావులలో ఒక్కొక్క బావికి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంది.
నేను మహాలక్ష్మి తీర్థం నుంచి కోడి తీర్థం వరకు అయితే అన్ని విశేషాలు మీకు ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. కోడి తీర్థము చాలా ప్రత్యేకం. కోడి తీర్థం చాలా తక్కువ చిన్న చెంబుతో అయితే మనకు నీళ్ళైతే పోస్తారు. అది లాస్ట్ తీర్థం, అది 22వ తీర్థం తర్వాత. కోడి తీర్థం నీళ్ళనే రామేశ్వరంలో రామేశ్వర స్వామికి అయితే అభిషేకించడానికైతే ఉపయోగిస్తారంట ఫ్రెండ్స్. ఈ కోడి తీర్థానికి ఉండే ఇంకొక ప్రత్యేకత ఏంటంటే శ్రీకృష్ణుడు తన మేనమామను కంసుడిని చంపిన పాపాన్ని తొలగించుకోవడానికి ఈ కోడి తీర్థంలో స్నానం చేసి తన పాపాన్ని తొలగించుకున్నారు అని అయితే పురాణాలలో అయితే మనం చూసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ తీర్థం నుంచి లాస్ట్ తీర్థం వరకు మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మొదటి బావి మహాలక్ష్మి తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు ఫ్రెండ్స్. రెండవది అయితే సావిత్రి తీర్థం. ఈ బావిలో అయితే స్నానం చేయడం ద్వారా సావిత్రి లాంటి పవిత్రత వస్తుందని నమ్ముతారు ఫ్రెండ్స్. మూడవది గాయత్రి తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా గాయత్రి మంత్రం యొక్క ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు ఫ్రెండ్స్. నాలుగవది సరస్వతి తీర్థం. ఈ సరస్వతి తీర్థం బావిలో స్నానం చేయడం ద్వారా జ్ఞానం, విద్యా విభయం లభిస్తాయని నమ్ముతారు. ఐదవది సేతుమాధవ తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఆరవది నలతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా నల చరిత్రలోని విశిష్టత లభిస్తుందని నమ్ముతారు ఫ్రెండ్స్. ఏడవది నీలతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా నీలమణి లాంటి ప్రకాశం వస్తుందని నమ్ముతారు ఫ్రెండ్స్. ఎనిమిదవది గవయ తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా అన్ని రకాల పాపాలు తొలగిపోతాయి ఫ్రెండ్స్. తొమ్మిదవది కవచ తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేయడం ద్వారా శివుని ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. పదవది గంధమాదన తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా గంధమాదన పర్వతంలోని పవిత్రత లభిస్తుందని నమ్ముతారు. 11వది చక్రతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా చక్రంలో ఉన్న శక్తి లభిస్తుందని నమ్ముతారు. 12వది శంకు తీర్థం ఫ్రెండ్స్. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా శంకుధ్వనిలోని పవిత్రత లభిస్తుందని నమ్ముతారు ఫ్రెండ్స్. 13వది బ్రహ్మహత్య పాతక విమోచన తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా బ్రహ్మహత్య దోషం తొలగిపోతుందని నమ్ముతారు. 14వది సూర్యతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా సూర్యదేవుని అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. 15వది చంద్రతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా చంద్రదేవుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. 16వది గంగా తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా గంగా నది యొక్క పవిత్రత లభిస్తుందని నమ్ముతారు. 17వది యమున తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా యమునా నది యొక్క పవిత్రత లభిస్తుందని నమ్ముతారు. 18వది శివతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. 19వది సర్వతీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా అన్ని పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. 20వది కోటి తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా కోటి దేవతల అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ బావిలోని నీరు చాలా కొద్దిగా ఒక చెంబుతో తీసుకొని చిమ్కలిస్తారు ఫ్రెండ్స్ కోటి తీర్థంలో అయితే. ఈ తీర్థంలో నీరే స్వామివారికి అయితే అభిషేకిస్తారు. ఈ తీర్థంలోని నీరు స్నానం చేసి శ్రీకృష్ణుడు తన మేనమామ అయినటువంటి కంసుని చంపిన పాపాన్ని అయితే తొలగించుకుంటాడు. నెక్స్ట్ 21వది వచ్చేసి సత్యామృత తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా సత్యం మరియు అమృతం లభిస్తాయని నమ్ముతారు. 22వది గయా తీర్థం. ఈ బావిలో స్నానం చేయడం ద్వారా గయా తీర్థంలోని పవిత్రత లభిస్తుందని నమ్ముతారు ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో తూర్పు నుంచి లోపలికి వెళ్ళాలి, పశ్చిమం నుంచి బయటికి రావాలి, ఉత్తరం నుంచి 22 బావులకి స్నానం చేయడానికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. తర్వాత దక్షిణం నుంచి బయటికి వచ్చేటప్పుడు స్నానాలన్నీ 22 బావులలో కంప్లీట్ అయిన తర్వాత దక్షిణంలో మనకైతే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికైతే రూమ్లు అయితే ఉంటాయి. అక్కడ డ్రెస్ చేంజింగ్ చేసుకున్న తర్వాత మనము రామేశ్వరంలోని రామేశ్వరం స్వామి టెంపుల్ని అయితే దర్శించవచ్చు. నెక్స్ట్ అక్కడ నుంచి శ్రీరాముడి పాదాలు ఉండే చోటుకైతే బస్సులో అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీరాముని పాదాలు చూసిన తర్వాత లంచ్ కంప్లీట్ చేసుకొని విభీషణుడు రాముల వారికి పాదాలు కడిగిన చోటుకైతే వచ్చాము. ఇక్కడ నుంచి ramasetuకి వెళ్తున్నాం. ramasetu నుంచి నెక్స్ట్ అన్ని వీడియోస్ పార్ట్ 2గా నేనైతే చేశాను. ఎందుకంటే danushkodi నుంచి మనము వెళ్ళే రూట్లో అయితే అబ్దుల్ కలాం ఇల్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అది కూడా నేను ఒక లాంగ్ వీడియో చేశాను, నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇక్కడ రామేశ్వరంలో ఎక్కడ చూసినా మనకి లింగాలే ఎక్కువగా కనిపిస్తాయి. రామేశ్వరంలో ఈ టెంపుల్ అనేది శైవులకు వైష్ణవులకు ఎంతో ప్రీతికరమైన టెంపుల్ ఫ్రెండ్స్. ఆయా యుగంలో ఏ అవతారంలో భగవంతుడైతే మనకు అవతారం ఎత్తి రాక్షసులను సంహరించారో వాళ్ళైతే అందరూ రామేశ్వరంకి వచ్చి రామేశ్వరం 22 బావులలో స్నానం చేసి బ్రహ్మహత్య పాతకాన్ని అయితే తొలగించుకున్నారు అని అయితే పురాణ గాథలలో అయితే మనం వినవచ్చు. ఇక్కడ ramasetu తీర్థానికి వెళ్ళే రూట్లు అయితే ఇప్పుడు మీకైతే నేను సముద్రాన్ని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ అయిన తర్వాత అబ్దుల్ కలాం బయోగ్రఫీ వీడియో అయితే కమింగ్ అప్లో ఉంది. నెక్స్ట్ అయితే ఆ వీడియో చూసేయండి. అలాగే ఛానల్లో వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. 22 బావులలో స్నానం చేయడానికి అయితే పర్ మెంబర్కి 120 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు ఫ్రెండ్స్ మాకైతే. నెక్స్ట్ ఇక్కడ విభీషణుడు కాలు కడిగిన టెంపుల్ దగ్గర అయితే ramasetuకు ఉపయోగించిన రాళ్ళనైతే మనం ఇక్కడ చూడవచ్చు. 20 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది మనం ఆ రాళ్ళను చూడడానికి. ఆ రాళ్ళను ఎత్తి మనం మళ్ళీ నీటిలో వేయొచ్చు. నేను షార్ట్ అయితే నేను పెడతాను ఫ్రెండ్స్ ramasetu రాళ్ళ గురించి అయితే. ఇది విభీషణుడు కాలు కడిగిన టెంపుల్ బ్యాక్ సైడు. మా మినీ బస్ అయితే ఇక్కడే ఉంది. ఇక్కడ సముద్రం అయితే మీకు ఒకసారి చూపిద్దామని అవుటర్ వ్యూ అయితే షూట్ చేశాను. వీడియో నచ్చినట్లయితే మీకు నచ్చిన సన్నివేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watching. Have a nice day.